అందరికీ నమస్కారం అండి. నేను చెప్పాను కదా, శవ రాజకీయాలు చేయాలంటే వైసీపీ నాయకులు మించిన వాళ్ళు లేరు. భూమన కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టేశాడు. ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళకు అనుకూలంగా ఎలా మలుచుకొని మాట్లాడుతున్నాడంటే, గతంలో తిరుపతి లడ్డు వ్యవహారంలో మా పైన బురద జల్లారు, మా పైన నిందలు వేశారు, కాబట్టి దేవుడు కళ్ళు తెరిచి అమాయకమైన ప్రజల ప్రాణాలు బలిగొన్నాడు, మేము నిజాయితీ పరులమి, మేము నీతిమంతులు అని చెప్పేసి అని దేవుడు మరొక్కసారి నిరూపించాడని చెప్పేసి అని మాట్లాడుతున్నాడండి. మరి మనిషి అనాలా పశువు అనాలా నాకైతే అర్థం కావట్లా. ఒకసారి భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడిన మాటల్లో ఈ తమిళం చూసారా? తిరుపతి తొక్కిసలాటకు చంద్రబాబే బాధ్యుడు. భూమన కరుణాకర్ రెడ్డి మాటలు ఒకసారి వినిపిస్తామనండి.
చంద్రబాబు నాయుడు గారు చెప్తూ అంటారు, దేవుడితో పెట్టుకుంటే ఆయన అంతు చూస్తాడు అని. స్వామి చంద్రబాబు నాయుడు గారు, మీరు దేవుడితో పెట్టుకున్నారు. దేవుడిని రాజకీయ వనరుగా పావుగా వాడుకొని వెంకటేశ్వర స్వామి పేరు మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద మా మీద అభాండాలు మోపి తిరుమల అంతా కూడా అపవిత్రమైపోయిందని ప్రచారం చేసి అక్కడితో ఆగకుండా వెంకటేశ్వర స్వామి మహాప్రసాదమైనటువంటి లడ్డూలోనే ఆవు కొవ్వు కలిపినారు అని చేసినటువంటి మీ దుర్మార్గపు ప్రచారానికే భగవంతుడు కళ్ళు తెరిచినాడు. మీ కాలంలో ఈ రకమైనటువంటి అపవాదులు జరుగుతున్నాయి.
ఇప్పుడు భగవంతుడు కళ్ళు తెరిచి మీరు ఏ తప్పు చేయలేదు అని చెప్పడానికి అమాయక ప్రజల్ని బలిగొనేసుకున్నారు. అంతేనా నువ్వు చెప్పేది? అంతేనా నువ్వు చెప్పేది? మనిషి వద్ద దున్నపోతావా? నాకు అర్థం కావట్లా. ఒక సంఘటన జరిగింది, దురదృష్టకరం, ప్రజలు చనిపోయారు, అది కించంతైనా మీకు బాధ లేదు. ఇక్కడికి వచ్చి లడ్డు వ్యవహారాన్ని తీసుకొచ్చి సాక్షాత్తు భగవంతుడే చెప్పేసాడు మేము ఏ తప్పు చేయలేదని చెప్పేసి అని, దాన్ని కూడా ఇప్పుడు జరిగిన దుర్ఘటన ఏదైతే ఉందో ఈ సంఘటన కూడా వీళ్ళకి పాజిటివ్గా మలుచుకొని వీళ్ళు చేసుకునే ప్రచారం. మిమ్మల్ని మనుషులు అనాలా అసలు? నా దృష్టిలో మీరైతే మనుషులు కాదు, పశువులు అంటే బాగుంటుందేమో. శవం కనబడితే సరిపోద్ది, రాజకీయంగా మనకి ఏ విధంగా మలుచుకోవాలనే దాంట్లో మీరు ముందుంటారు. దాన్ని ఎవడన్నా నమ్ముతాడా? ఇది సొంత భజన కాదా? ఒకవేళ నిజంగా నువ్వు అన్నట్టుగానే ఒకవేళ అపవిత్ర అయ్యింది, దుష్ప్రచారం చేశారు అనుకుంటే ఆ శిక్ష ఎవరికి వేస్తారండి దేవుడు? ఎవరైతే అపవిత్రం చేశారో, ఒకవేళ నువ్వు చెప్పినట్టుగా ఎవరైతే దుష్ప్రచారం చేశారో వాళ్ళపైన వేయాలి శిక్ష, అంతేనా?
చనిపోయిన వాళ్ళందరూ కూడా అమాయకులు కదా. అంటే అమాయకులు చనిపోతే మీరు శుద్ధపూసలు అయిపోయారా, మీరు నిజాయితీపరులు అయిపోయారా, మీరు నీతివంతులు అయిపోయారా, మీరు తప్పు చేయలేదని చెప్పేసి అని దేవుడు డైరెక్ట్గా చెప్పేశాడా? ఏం మాట్లాడండి, ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు? పైగా సుదీర్ఘకాలం పాటు మీరు రాజకీయాల్లో ఉన్నారు. దేవుని రాజకీయాల గురించి వాడుకోవడం అనే ప్రస్తావన వస్తే కనుక అసలు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు పింక్ డైమండ్ అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారి పైన దుష్ప్రచారం చేసింది జగన్మోహన్ రెడ్డి. స్వామివారికి సమర్పించిన పింక్ డైమండ్ ఏదైతే ఉందో అది చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందని చెప్పేసి అని దేవుడితో రాజకీయం చేసిన మొట్టమొదటి వ్యక్తి ఎవడైనా ఉన్నాడు అంటే అది జగన్మోహన్ రెడ్డి. మీరు అధికారంలో ఉన్నప్పుడు దేవుణ్ణి అడ్డం పెట్టుకుని కోట్ల రూపాయలు దండుకొని తినేశారయ్యా. వేళ ఒక సంఘటన జరిగితే విచారం వ్యక్తం చేయాల్సింది పోయి, బాధితులకు అండగా నిలబడాల్సింది పోయి, మీకు మీరు సర్టిఫికెట్ ఇచ్చేసుకుంటారా? అంటే నేను ప్రభుత్వాన్ని విమర్శించొద్దు అనట్లా, అధికారులను తప్పపట్టొద్దు అని చెప్పేసి అనట్లా. ఇక్కడ చేసేది వాళ్ళు ప్రభుత్వాన్ని విమర్శిస్తూ వాళ్ళకి వాళ్ళు క్లీన్ చిట్ ఇచ్చేసుకుంటున్నారు. అంటే మా పైన గతంలో మీరు దుష్ప్రచారం చేశారు కాబట్టి దేవుడు అమాయక అమాయకులు ప్రాణాలు బలుగు తీసే బలి తీసేసుకొని మమ్మల్ని శుద్ధపూసలుగా ప్రకటించేసాడు, దేవుడు కళ్ళు తెరిచేసాడని మాట్లాడుతున్నారు. ఇదే మీరు చేసే రాజకీయం. కడుపు ఆనందం అంటున్నారు మీరు అసలు. ఇక దిగిపోతారు ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఒక్కొక్కడు. ఆ వెల్లంపల్లి శ్రీనివాస్ అప్పుడు మొదలెట్టేసాడు, ఆ రోజా మొదలు పెట్టేసింది, వీళ్ళందరూ మొదలు పెట్టేశారు. వీళ్ళ హయాంలో ఎంతమంది ప్రాణాలు పోయినా సరే దానికి బాధ్యత వహించరు. తర్వాత వీడియోలో చెప్తా ఇది కూడా. మా రోజైనా మా జగన్మోహన్ రెడ్డి వస్తారు మాట్లాడడానికి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఈ సంఘటన గురించి మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు తను ముఖ్యమంత్రిగా ఉండగా ఎంతమంది అమాయకుల ప్రాణాలు గాలిలో కలిసిపోని ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల, అవి కూడా one by one one by one మనం మాట్లాడుకుందాం. దయచేసి భూమన కరుణాకర్ రెడ్డి గారికి నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఈ పనికి మాల డైలాగులు కొట్టడం మానేయండి. దేవుడు కళ్ళు తెరిచాడు, మాకు క్లీన్ చిట్ ఇచ్చేసాడు, మేము శుద్ధపోసలమే, మా పైన దుష్ప్రచారం చేశారు కాబట్టి అమాయకమైన ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. దయచేసి ఈ పనికి మాల డైలాగులు వద్దు, ఎవడో నమ్మడు. రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి బాగా గమనించుకోవాలి. మనుషులు చనిపోయారనే బాధ వీళ్ళలో కొద్దిగా కూడా లేదు. ఆ సంఘటన రాజకీయంగా వాడుకుని వాళ్ళంతటి వాళ్ళే క్లీన్ చిట్ ఇచ్చేసుకుంటున్నారు. విన్నారు కదా ఏమని మాట్లాడుతున్నాడు. కనీసం మనుషులుగా ప్రవర్తించండి అయ్యా. ఎవరికి కాస్త కానీ కాస్త అంటే కాస్త బాధ లేదు. మన పైన ఒక ఆరోపణ వచ్చింది గతంలో, దాన్ని కడుక్కోవాలంటే ఇలా డైవర్ట్ చేసేస్తే సరిపోద్ది. అంటే ప్రతిదీ కూడా మీకు పాజిటివ్గా మలిచేసుకొని మీరు ఏది పడితే అది మాట్లాడితే ప్రజలు నమ్ముతారా? మీ ప్రభుత్వంలో ఇలాంటి సంఘటనలు ఎక్కడా జరగలేదా? ఎక్కడ జరగలేదా? కచ్చులూరు బోటు ప్రమాదం, యాభై ఐదు మంది జల సమాధి, ఎల్జీ పాలిమర్స్, తిరుపతి రియా సంఘటన హాస్పిటల్ది, అలా చెప్పుకుంటూ పోతే ఒకటే రెండు అన్నమయ్య డ్యాము, ఇలా చాలా ఉన్నాయి కదా, చెప్పుకుంటే పోతే పెద్ద లిస్టే ఉంది కదా. మరి దానికి ఏమంటావు? అంటే మీరు చేసిన చెత్త రాజకీయాలు చూసి, విష ప్రచారాలు చూసి దేవుడు కళ్ళు తెరిచాడని చెప్పేసి అనుకోవాలా? మనం ఎంత బాధ్యతగా మాట్లాడాలి? ఏం చిల్లర మాటలు ఇవన్నీ కూడా. మీరు మీ నాయకులకి శవం కనబడిందంటే ఎంత ఆనందము. శవం కనబడితే రాష్ట్రంలో టక్మని వాలిపోతారండి. నిన్న మొన్నటి దాకా ఏ ఏ ఒక్క వైసీపీ నాయకుడు మాట్లాడాలా, ఇవాళ మొదలు పెట్టేశారు అప్పుడే. నిన్న మొన్నటి దాకా ఏ ఒక్కడు మాట్లాడాలా, అప్పుడు ఇవాళ మాట్లాడేశాడు. ఇంకా ఉన్నారు కొంతమంది. ఇవన్నీ అవే, ఇవన్నీ పోరంబోగులు. ఈయన ఎవరో ఎంపీ గురుమూర్తి, ఈయన కూడా సేమ్ అంతే. వాళ్ళకు అనుకూలంగా మలిచేసుకొని ఇప్పుడు మేమంతా సుతపూసలమే, మేము అమాయకులమి. గతంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మా పైన అనవసరంగా బురద చల్లాలని చెప్పి చూశారు. అందుకు ఆరు నెలల తర్వాత, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలే దేవుడి కళ్ళు తెరిచి అమాయక ప్రజల ప్రాణాలు తీసేసాడు. అంతేనా మీరు చెప్పేది? కాస్త ఇంగిత జ్ఞానం లేకుండా మరి మీరు ఎందుకు రాజకీయ నాయకులుగా చాలామంది అవుతున్నారు? కనీసం మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు కూడా స్పృహ లేకుండా మాట్లాడితే ప్రజలందరూ మీ ముఖం మీద తుప్పు నుమ్మేస్తారు, గుర్తుపెట్టుకోవాలండి. ప్రతిదాన్ని మనం రాజకీయం చేసేయకూడదు. సంఘటన సంఘటనలా చూడాలి. ప్రజల ప్రజల ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి ఏమాత్రం బాధ్యత లేకుండా దాన్ని కూడా మీరు రాజకీయంగా వాడుకోవాలని చూస్తున్నారు చూసారా? మీ నీచ బుద్ధికి ఇది నిదర్శనం అన్నమాట. ఒక్క మీరు ఒక్కరనే కాదు, ఆ సాక్షిలో ఆ కొమ్మినేని శ్రీనివాస్ ఒక డెబేట్ పెట్టేసాడు. ఆడెవడో విజయప్రసాద్ అట్ట, ఆడు ఒక విశ్లేషకుడు, నారా నరబలి అని చెప్పేసి నేసేసాడు ఆడు. గతంలో వందల మంది చనిపోయారు ప్రమాదాల్లో. అప్పుడు దానికి సమాధానం ఎవడో మాట్లాడాల. ఇవాళ ప్రతి ఒక్కరు వచ్చేసి గుడ్డలు చించేసుకుంటున్నాడు గతంలో ఏది జరగనట్టు. ప్రమాదవశాత్తు కొన్ని కొన్ని సంఘటనలు జరిగినప్పుడు ఎంత బాధ్యతగా వ్యవహరించాలో మనం అంతా కూడా అది మర్చిపోయారు.